నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
అయినా ఒక్క బస్తా అయినా ఆర్బీకేలో దించారా?
పాడు చెలికంపాడు అతనికి ఇన్ఛార్జికి ఇచ్చున్నాము.
ఒక్క బస్తా అయినా ఆర్బీకేలో దించారా? ఒక్క రైతు కానీ ఇచ్చారని చెప్పండి. ఇప్పుడే నా రాజీనామా నా పదవి రాజీనామా చేసి వెళ్తా.
చెలికంపాడు
వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి నేను నేను ఇస్తున్నాను. ఒక అసలు డోర్ తెచ్చారని అడగండి. ఆర్బీకేలో డోర్ తెచ్చారని అడగండి.
ఏఏకి నేను కూడా తెలియజేస్తానండి. ఆ అబ్బాయి రెగ్యులర్ చిలకంపాడుకి
షార్ట్ అవుట్ ఉన్నప్పుడు మన వాళ్ళని మండల్ లెవెల్ కిందకి ఎందుకు శాంక్షన్ చేశారు మీ డిపార్ట్మెంట్ వాళ్ళు అసలు? ఆ? మనం షార్ట్ అవుట్ ఉన్నప్పుడు ఎందుకు పంపించాలి అసలు? షార్ట్ అవుట్ మనం ఇప్పుడు పంచాయతీలో మనం షార్ట్ అవుట్ చేసుకొని ఇక్కడ వచ్చి గందరగోళం చేసుకుంటే అవుతుందా? మనం షార్ట్ అవుట్ ఉన్నప్పుడు మాకు ఇక్కడ షార్ట్ అవుట్ ఉంది, మేము పంపించాం, ఒకటే మాట అంతే. మీ ఏవో గారిని పిలిపించండి, మాట్లాడతాము. ఎందుకు ఈ తలనొప్పి? ప్రతి పంచాయతీలో ఒక పంచాయతీ చూసుకోవడానికే ఇబ్బంది, పక్క పంచాయతీ ఇన్ఛార్జ్ ఇస్తే ఎట్లా చూసుకుంటారు? ఎవరి పని వాళ్ళకు ఎక్కువ ఉంటుంది, పక్కన వాళ్ళ పని కూడా చేయాలంటే ఎట్లా చేస్తారు? ఏవో గారికి ఇన్ఫార్మ్ చేయండి.
వంద ఎకరాలు, మిట్ట భూమి రెండు వందల ఎకరాలు, సీసీఏ ప్లాంట్ నలభై ఆరు ఎకరాలు, మొత్తం మీద తీసుకుంటే దగ్గరగా ఐదు వందల పది ఎకరాలు ఉంది. కలపాడు అదే విధంగా ఉంటుంది, మాకంటే ఎక్కువ పెద్ద పొలం. మళ్ళా అగ్రహారం అదే తోటి మాకంటే పెద్ద పొలం, జంగాలపల్లి అదే విధంగా ఉంది. నాలుగు పంచాయతీలు కలిపి ఒక ఆర్బీ వ్యక్తి కూడా లేకపోయినప్పుడు ఆడ ఏముంటాయి?
సరే సర్పంచ్ గారు, మీరు చెప్పినట్లు మేడం
మళ్ళీ ఈరే అంటే మా కొరత లేదని మీరు మీడియాలో అంతం చెప్తున్నారు. కొరత లేకుండా పోతే ఒక బస్తా దింపారు. నేను చెప్తున్నాను, వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఒక్క బస్తా ఆర్బీకేలు దిగిందని నేను నేను నాకు చెప్తాను. మీరు ఇచ్చి ఎంక్వైరీ చేయండి. ఇమ్మీడియట్గా నేను ఇప్పిస్తున్నాను. ఒక్క బస్తా అయినా దిగుంటే
మీరు రండి, సీజన్లో మాట్లాడండి.
వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి
అన్ని దగ్గర ఎక్కడా షార్టేజ్ లేకుండా అందరికి కూడా అవైల్ చేసి ఉన్నాము. సీజన్లో మీరు రండి, ఇబ్బంది ఇవ్వడం జరిగింది.
కాదు, ఆడ రైతులకు కావాల్సిన పురుగు మందులైనా రావచ్చేదానికి అవకాశం ఉంది. మనకు అవకాశం ఉండి కూడా ప్రజలకు అందుకూలం చేయనప్పుడు ఇంకెందుకు మనకు ఇవన్నీ? ఈ పదవులు ఎందుకు? ఈ అధికారాలు ఎందుకు? జనం ఏం మంచి లేనప్పుడు మనకు అవసరం లేదు.
ఓకే అండి, thank you.
ద్వారా ఇప్పటి వరకు పచ్చిరొట్ట విత్తనాలు పంచారు కదా, మన మండలం మొత్తానికి ఎన్ని టన్నులు వచ్చాయి, మనం ఎంత డిస్ట్రిబ్యూట్ చేసాము అది చెప్పండి ఒకటి.
అది కావాలి ముందు.
తర్వాత యూరియా అడిగారు కదా అబ్బాయి సర్పంచ్, మన మండలం మొత్తం ఎన్ని గ్రా గ్రామ పంచాయతీలు ఉన్నాయి, పంచాయతీకి ఎన్ని టన్నులు వచ్చాయి, టోటల్ ఎన్ని టన్నులు వచ్చాయి, మనం ఎంత డిస్ట్రిబ్యూట్ చేసాం అది చెప్పండి సరిపోద్ది.
అదేవిధంగా జనుములు పిల్లిపెసర మూడు టన్నులు, మూడు పాయింట్ తొమ్మిది టన్నులు పిల్లిపెసర, అదేవిధంగా జనుములు వచ్చేసి ఎనిమిది పాయింట్ తొమ్మిది టన్నులు రావడం జరిగింది. అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. టెన్త్ లాస్ట్ డేట్ అది కన్క్లూడ్ చేయడం జరిగింది. ప్రజెంట్గా కూడా ఇందాక కూడా నేను మీటింగ్లో మీ అందరికీ తెలియజేయడం జరిగింది. జనుము జీలకర్ర పిఎండిఎస్ కిట్లు ఇవ్వడం జరుగుతుంది. ఇవి కూడా సబ్సిడీలో ఇస్తున్నాము. వీటికి ప్రత్యామ్నాయంగా అవి కూడా ఆరు వందల యాభై రూపాయలు అన్ని కిట్టు. అవసరమైన రైతులు ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా సభాముఖంగా తెలియజేస్తున్నాను. Thank you.
టన్నులు దిగాయి బాగానే ఉంది.
షాపులో దిగుతున్నాయా లేకపోతే రైతులకు ఆర్బీకేలో దిగుతున్నాయా? ఒకటిన్నర ఇయర్ ఒకటిన్నర ఇయర్ ఒకటిన్నర ఇయర్ నుంచి ఇప్పుడు ఆర్బీకే ధర నిలవాల. నేను నువ్వు చెప్తా, రెండు పంచాయతీలు సెట్ చేసుకోండి. ఎల్లకాలం ఇదే తిరగ ఏంది?
ఖచ్చితంగా చెప్పాలి కదా ఏవో గారు, మేడం గారు.
సాధారణ నార్మల్ వ్యక్తులకి, సాధారణ వ్యక్తులకి ఆడ తెలుస్తుంది?
అది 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 పొరపాటు కదా, అది అది కరెక్ట్ కాదు, అది పొరపాటు.
మాకు అసలు అర్థం కాదు. ఆర్బీకే నిన్న మా అబ్బాయి ఎవరున్నారమ్మంటే నాకు తెలియదు.
ఏవో గారు, విత్తనాలు కానీ ఎరువులు వచ్చినప్పుడు మీ సర్పంచ్కి ఎందుకు ఇంటిమేట్ చేయట్లేదు?
సాధారణ వ్యక్తి ఎలా ఎత్తుకుంటాడు?
చేయాలి కదా సర్పంచ్.
తప్పకుండా అండి, వ్యవసాయ శాఖ తరఫున సహాయ వ్యవసాయ
ఒక సర్పంచ్, మేడం గారు, ఒక సర్పంచ్ అనే వ్యక్తి ఆ గ్రామ పంచాయతీకి సుప్రీం. ఖచ్చితంగా మీరు ఇంటిమేషన్ చేయాలి కదా. ఇప్పుడు ఎంతమంది సర్పంచ్లు అడుగుతున్నారు చూడండి.
తెలియజేస్తారండి, విఏ ద్వారా తెలియజేపిస్తాను.
అడిగారు, ఎందుకు ఇంటిమేట్ చేయట్లేదు మీరు?
విఏ విఏ ద్వారా తెలియజేపిస్తాను. ఓకే, తప్పకుండా తప్పకుండా ఆల్రెడీ తెలియజేస్తున్నారు.
ఖచ్చితంగా ఇంకో ఇంకొకసారి ఆ పరిస్థితి రాకూడదు. మీరు తెలియజేసి తెలియపరచండి.
ఇంకెక్కడైనా లేకుండా ఉంటే కూడా విఏలకు చెప్పి తెలియజేపిస్తాను.
అటువంటి సమస్య ఇంకో ఇంకోసారి రాకూడదు.
Thank you.
ఇంకెవరికైనా కావాల్సిన రిక్వైర్మెంట్ ఎవరికి కావాలి చెప్పండి. సర్పంచులు అందరూ మీరు పెట్టి ఇండెంట్ పెట్టండి, పెట్టిన తర్వాత డిస్ట్రిబ్యూట్ చేయండి.
Okay okay thank you.